గంగాధర్ ఏమో ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకొని ఒక స్వామీజీ లాగా ఒక ఇదైతే మాల వేశారనమాట. వేసి అందరికీ కూడా కాళ్ళు కడుగుతూ ఉన్నారనమాట. టెంపుల్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా చెంబుతో నీళ్లు తీసుకొని కాళ్ళు కడుగుతూ ఉంటున్నాడు. ఉంటుండగా అక్కడికైతే హఠాత్తుగా గంగ ఏమో చూస్తుందనమాట. ఎవరి అతను అని చెప్పేసి అయితే చూస్తున్నసరికి అక్కడ ఉన్న గంగాధర్ అయితే వేరే వాళ్ళ కాళ్ళు లైన్లో వచ్చిన వాళ్ళందరూ కూడా కాళ్ళు కడుగుతూ ఉంటుండగా ఒక్కసారిగా గంగ ఏమో షాక్ అయింది. ఏంటి ఇలా మారిపోయారు ఈయన, ఒక్కసారిగా ఒక్క రోజులో ఇలా మాల వేశారు ఏంటి, ఏం జరిగింది అని చెప్పేసి అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా బాధపడుతూ ఉంటుందన్నమాట. గంగ ఏంటి ఈయన ఎలా మారిపోయారు మాల వేసుకొని అనుకుంటుంది. దొంగచాటుగా అతన్ని ఫాలో అవుతూ ఉంటుందన్నమాట. ఒక ఇంటికైతే వస్తారనమాట గంగాధర్. అమ్మ ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అయితే ఆకలిస్తుంది అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉన్నాడనమాట. అక్కడ వెనక నుండి తను అబ్జర్వ్ చేస్తుందనమాట. గంగ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఎలా చేస్తున్నారంటే, అమ్మ ఆకలేస్తుంది భిక్షం వేయండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంటే, ఏంటయ్యా ఏం కావాలి అని అంటే ఆకలేస్తుంది అన్నం పెట్టండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడనమాట గంగాధర్. నీకు కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు అన్నీ బాగానే ఉన్నాయి కదా, అడుక్కోవడానికి ఏం పోయే కాలం అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుందన్నమాట. అలా తిట్టేసరికి ఏమో గంగాధర్ ఏమో చాలా బాధపడుతూ ఉంటాడు. వెనక నుంచేమో గంగా ఏమో కన్నీరు కారుస్తూ ఉంటుందన్నమాట. లేదు లేదు పోండి, మీరు బయటికి వెళ్ళి ఇంకెక్కడైనా అడుక్కోండి, పని చేసుకోండి అని చెప్పేసి అయితే తిట్టేసరికి గంగాధర్ ఏమో చాలా బాధపడుతూ బయటకైతే వెళ్ళిపోతూ ఉన్నాడు. వెనక నుంచి తన గంగా అయితే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe.